హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఆఫ్టర్నూన్ టైము ఏమైనా తినాలి అని అనిపించింది అనమాట. సో ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉన్నాయి, చాలా వీడియోస్ అయితే చూశాను. సరే ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మ్యాంగోస్ ఉన్నాయి కదా, చాలా స్వీట్ ఉందన్నమాట. మ్యాంగో చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంటి దగ్గర నుంచి వచ్చాయి మ్యాంగోస్. సో ఫస్ట్ అయితే మ్యాంగోస్ని మొత్తం క్లీన్ చేసేసి పైన ఈ పీల్ అయితే ఉందో ఆ పీల్ మొత్తం కూడా తీసేసాను అనమాట. తర్వాత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. సో వచ్చేసాడు మధ్యలోని, ఏం చేస్తున్నావు ఫాస్ట్గా చెయ్యి, ఇక తినడమేనా అని చెప్పేసి క్వశ్చన్స్ వేస్తున్నాడు. సో ఫస్ట్ ఆ కాయ అది అయితే నువ్వు తినేసే, నెక్స్ట్ ఈ కాయ అయితే నేను తింటా అని చెప్పాడు అనమాట. అలానే ఇద్దరం మాట్లాడుకుంటూ స్టార్ట్ చేసాము. పైన ఆ పీల్ చేస్తున్నప్పుడు ఎక్కువ వచ్చేసింది. సో దానికి ఉన్నటువంటి ఆ స్కిన్ ఏదైతే ఉందో మొత్తం వాడు తింటా ఉన్నాడు దాన్ని. ఇలా రెండు కాయలు కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసేసాను. తర్వాత దీనిలోని ఐస్ క్రీమ్ వేస్తున్నాను. సో ఈ ఐస్ క్రీమ్ అవైలబుల్గా ఉంది ఇంట్లోని. ఒక four to five tablespoons అయితే వేసేసాను దాంట్లోని. ఎటువంటి షుగర్ కానీ మిల్క్ కానీ ఏం యూజ్ చేయడం లేదు. ఇలా ఐస్ క్రీమ్ వేసేసి ఇప్పుడు టేస్ట్ కోసం హనీ యాడ్ చేస్తున్నాను. హనీ కొంచెం ఎక్కువ వేసాను అనమాట, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అలా వేసాను హనీ. వేసేసి ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకోవాలి.
Like and subscribe.
Lucky చెప్పాడు కదా, వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోని కూడా షేర్ చేయండి ఎవరికైనా కావాలి అంటే. సో ఇక్కడ అయితే దానికోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేశాను. బాదం పప్పు ఒక త్రీ బౌల్స్ తీసుకున్నాను. మేము ముగ్గురమే ఉన్నాము ఆ టైంకి ఇంట్లోని, ఆద్య లేదు. సో ఈ మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరీ ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్గా ఆ చిన్న బౌల్స్లో అయితే వేసేస్తున్నాను అనమాట. మిడిల్ క్లాస్ మెంటాలిటీ, మూత అంతా కూడా క్లీన్ చేయాలి కొంచెం కూడా ఉంచకుండా. తర్వాత ఈ ప్యూరీ అంతా కూడా ఈ బౌల్స్లో వేసేసాను. ఇలా మొత్తం వేసుకొని మళ్ళీ ఇప్పుడు పైన కొంచెం ఐస్ క్రీమ్ అయితే వేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బాగా వేడివేడిగా ఉంటుంది కదా బయట, మస్తు కూల్గా ఉంది. ఎంత స్వీట్గా అనిపించిందో. షుగర్ యాడ్ చేయకపోయినా కూడా చాలా స్వీట్ అనిపించింది. సో ఇలా పైన కొంచెం లైట్గా గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలి అంటే టూటీ ఫ్రూటీ యాడ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే మనకి ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ ఆ ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. దీనికి పర్టికులర్ నేమ్ అయితే నాకు తెలియదు, నేనైతే ఏందో అలా చేసేసుకొని తింటున్నాను. ఇన్స్టెంట్గా తినాలి అనిపించి సో చేసుకున్నాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.